మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. చాలా లేట్గా పెడుతున్నాను వీడియో. ఇది దీపావళి పండగ రోజు వీడియో అనమాట. అంటే దీపావళి పండగ 3 రోజులు సెలబ్రేషన్ చేసుకుంటా కదా, ఆ యొక్క 3 రోజులకు సంబంధించిన వీడియో అంతా కలిపి ఒక వీడియోగా మీ ముందుకైతే తీసుకొచ్చాను. అసలు అప్పటి నుండి వీడియోస్ పెడదామంటే తర్వాత తర్వాత తీసిన వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ పోయాను. తర్వాత ఫోన్లో చూసరికి అసలు దీపావళి వీడియోస్ పెట్టుకోలేదు కదా, కార్తీక పౌర్ణమి వీడియోస్ అసలు అప్డేట్ చేయలేదు కదా అని చూసేటప్పటికి వీడియోస్ అన్నింటినీ కూడా ఇప్పుడు ఎడిట్ చేస్తూ ఇప్పుడైతే మీ ముందుకు తీసుకొస్తున్నాను. వీటితో పాటు 7 శనివారాల వ్రతం కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చు, మనం ఏదైనా కానీ భక్తి భావం అంతే. మనం ఏ పూజ చేసినా పూజ చేయగానే మన కష్టాలు తీరిపోతాయి, అయ్యో వాళ్ళ కష్టాలు తీరాయి మనకు తీరలేవు అని అస్సలు అనుకోదు, గుర్తుంచుకోండి. ఒక్కొక్కరిది ఒక్కో రకమైనటువంటి కష్టం. ఒకరికి కాలుకు చిన్నగా దెబ్బ తాకొచ్చు, దెబ్బ తాకినటువంటి ఆ యొక్క దెబ్బ తగ్గిపోవడానికి చిన్న ఆయింట్మెంట్ పెడితే సరిపోతుంది. మరొకరిది ఇంకొంచెం పెద్ద దెబ్బ కావచ్చు, ఆ ఆయింట్మెంట్తో పాటు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇచ్చేటువంటి ట్యాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోవచ్చు. మరి కొందరిది ఇంకా పెద్ద దెబ్బ కావచ్చు, అది ఆపరేషన్ చేసే కానీ తగ్గిపోకపోవచ్చు. అలా ఒక్కొక్కరిది ఒక్కో రకమైనటువంటి కష్టం ఉంటుంది. ఆ కష్టానికి రకరకాలుగా మనము ప్రయత్న లోపం లేకుండా ఆ యొక్క భగవంతుని పట్టుకుంటే మన కష్టాలు తీరే వైపు ఆ యొక్క భగవంతుడు తప్పకుండా మనం తీసుకెళ్తారు, గుర్తుంచుకోండి. కొన్నిసార్లు మనం తప్పు లేకపోయినా మన గ్రహచారం బాగా లేకపోతే మనం ఎంత మంచి చేసినా మన చుట్టే శనిని చుట్టుకున్నట్టుగా ఉంటుంది అనిపిస్తుంది కదా. అప్పుడు మనం బాధపడాల్సింది ఏం లేదు. మన టైం బ్యాడ్గా నడుస్తున్నప్పుడు మనం ఎంత మంచి పని చేసినా ఆ యొక్క శని మనల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. అప్పుడు భగవంతుని దయ ఉండడం కోసం భగవంతుని నమ్ముకుంటే ఆ యొక్క దేవుడు మనల్ని కాస్త ముందుకి కరుణతో కటాక్షతో ముందుకు తీసుకెళ్తాడనైతే నేను నమ్ముతాను. అయితే దీపావళికి పూజ చేసుకున్నాను మార్నింగే. అయితే నేనైతే దీపావళికి 3 రోజుల ముందు నుండి పూజ మనం చేస్తాం కదా, ధనత్రయోదశి, తర్వాత నరక చతుర్దశి, దీపావళి, ఇలా 3 రోజులు చేస్తూ ఉంటాను. తర్వాత వచ్చేసి ఆ యొక్క దీపావళి మనకు వస్తున్న కార్తీక మాసంలో వచ్చేటువంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది కదా, అవన్నీ పూజలు చేస్తూ ఉంటాను. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఏంటి మీకు పిచ్చి, ఎప్పుడు ఒక్కొక్క నెలకి ఇన్ని రకాలుగా పూజలు చేస్తుంది అని. ఒక్కొక్కరిది ఒక్కో రకమైనటువంటి భక్తి. ఎవరి భక్తిని మనము ఏమి తక్కువ చేయొద్దు. మనము ఈరోజు ఈ మాత్రం బతుకుతున్నాము, ఈ మాత్రం 4000 మన కడుపులోకి పోతున్నాయి, ఇంత కడుపు నిండా తింటున్నాము అంటే ఆ యొక్క దేవుడి కరుణ వల్లనే అనుకుంటా నేనైతే. కొంతమందికి పెద్ద పెద్ద ఆస్తులు ఉండొచ్చు, మనకు ఆస్తి అవసరం లేదు, మనకున్నంతలో ప్రశాంతంగా ఉండాలి. ఈ మాత్రం దేవుడు మనకి ఈ మాత్రం హ్యాపీగా ఉంచుకుంటున్నాడు, చూస్తున్నాడు దేవుడు అని అది దేవుడికి ఎప్పుడు మనం కృతజ్ఞతగా ఉండాలి, కృతజ్ఞత భావంతో ఉండాలి. దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఆ యొక్క భగవంతుడైతే ఎప్పుడు కూడా కష్టాల వైపు వెళుతూ ఉంటే కాస్త మనల్ని వెళ్ళకు అనేది దారి మంచి వైపు చూపిస్తారని అయితే అనుకుంటాను. కొన్నిసార్లు మనము పూల పాన్పు పైన మనం నడుస్తూ ఉన్నా కానీ ఆ పూలల్లో ఉన్నటువంటి కొన్ని కొన్నిసార్లు ఆ యొక్క గులాబీ పూల చెట్టుకున్నటువంటి ఆ యొక్క కొమ్మల యొక్క ముళ్ళులు కూడా గుచ్చుకుంటూ ఉంటాయి. మనం పూలలోనే నడుస్తూ ఉన్నాం కదా అనుకుంటాము, కానీ పర్వాలేదు, ఆ యొక్క ముళ్ళును తీసేసి కాస్త ముందుకు నడుస్తూ ఉంటే దారి మంచిగా హ్యాపీగా ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇదిగోండి, కార్తీక మాసంలో మనము ఇలా నాకైతే స్పెషల్ పండుగలు ఉన్నప్పుడైతే నక్షత్ర హారతి ఇచ్చుకుంటాను. నక్షత్ర హారతి ఇస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం 3 రోజులు దీపావళి పండుగ చేసుకున్నప్పుడు, ఇలా స్పెషల్ పండుగలు చేసుకున్నప్పుడు మాత్రం అఖండ దీపం పెట్టుకుంటాను. తర్వాత దీపావళి పండుగ అంటేనే మనకి దీపాల వరుస కదా. ఎన్ని దీపాలు పెట్టుకొని పూజ చేస్తే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. మనము దేవుడికి ఇచ్చేటువంటిది ఓన్లీ ఒక దీపము ధూపం మాత్రమే నేను అనుకుంటాను. ఎన్ని నైవేద్యాలు చేసినా కానీ, ఎన్ని నైవేద్యాలు పెట్టినా కానీ ఓన్లీ భగవంతుడికి చూపిస్తాము, నివేదన చేస్తాం, తర్వాత మళ్ళీ మనమే తినేస్తాము. కాబట్టి ఎంత దీపాలు పెడితే ఆ యొక్క దీపాల వెలుగుల్లో ఆ యొక్క భగవంతుని చూస్తూ ఉంటే కన్నుల విందుగా అనిపిస్తుంది తెలుసా నాకైతే. నాకు ఇలా పండగల టైంలో అలా టెంపుల్స్కి వెళ్ళాక నాకు ఇంట్లోనే మంచిగా దేవుని అలంకరణ చేసుకొని, అభిషేకాలు చేసుకొని, మంచిగా ఇలా కూర్చొని దేవుడి శ్లోకాలు చదువుతూ పూజ చేస్తూ ఉంటే మనసుకు తెలియనటువంటి తృప్తి అయితే అనిపిస్తుంది తెలుసా. ఆ యొక్క పండగల టైంలో టెంపుల్స్కి వెళ్తే చాలా రద్దీగా ఉంటుంది, తోపులాట జరుగుతూ ఉంటుంది. దానికంటే ఇంట్లో మంచి పొద్దున్నే సూర్యోదయానికంటే ముందే లేచి మంచి ఇంట్లో పనులంతా చేసుకొని 6 వరకు అలా పూజ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఆ రోజంతా ఏది చేసినా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదిగో నేనైతే పూజ వీలైనంత వరకు మా చిన్నోడు మా ఆయన ఉంటే అందరం కలిసి పూజ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఎందుకంటే అందరం ఉంటేనే కదా జీవితంలో హ్యాపీనెస్ అనేటువంటిది. ధనత్రయోదశి రోజు నేనైతే <clears throat> ఈ విధంగానైతే పూజ చేసుకున్నాను. అయితే ధనత్రయోదశికి పెట్టినటువంటి మనము ధనత్రయోదశి అంటే జనరల్గా ఏంటి, ఆ రోజు బంగారం కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు కదా. అయితే మనకి బంగారం అవసరమే, డబ్బులు అవసరమే, వీటన్నింటితో పాటు మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆహారం కూడా అవసరమే కదా. మనము ఇంట్లో రెగ్యులర్గా తీసుకునేటువంటి ఆహారంలో మనకి ఏదైతే హెల్తీగా ఉంటుందో అలాంటి ఆహారాన్ని ఆ యొక్క దేవుడి దగ్గర పెట్టేసి, దేవుడా నాకు ఆహారానికి కొరత లేకుండా నాకు ఖర్చులకి నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇస్తూ నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళే దేవుడా అని ఆ యొక్క దేవుడికి విన్నపించుకొని ఆ రోజైతే పూజ చేస్తాం. ఆ రోజైతే నేను ధనియాలు, తర్వాత పెసళ్ళు, తర్వాత వచ్చేసి తెల్ల శనగలు, బియ్యము, తర్వాత ఇలాచీలు అవన్నీ తీసుకొని అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఉప్పు, ఎందుకంటే లక్ష్మీదేవి వచ్చినటువంటిది పాలకడలిలో నుండి కదా, సముద్రంలో నుండి వచ్చేటువంటి ఆ యొక్క ఉప్పు, సముద్రంలో నుండి వచ్చినటువంటి గవ్వలు, తర్వాత సముద్రంలో నుండి వచ్చినటువంటి ముత్యాలు వీటన్నింటితోనూ ఆ యొక్క లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. తర్వాత లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఆ యొక్క మల్లెపూలతో అష్టోత్తరాలు చదువుతూ పూజ చేసుకున్నాను. మల్లెపూలతో చేసినటువంటి మాలనైతే లక్ష్మీదేవికి సమర్పించుకున్నాను. తర్వాత ఆ యొక్క చిన్న చెంబులో కాయిన్స్ వేసేసి అలా నిండుగా పెట్టేసుకొని, అమ్మ తల్లి మమ్మల్ని ఏ కష్టాలు లేకుండా ఈ మాత్రం చల్లగా ఉండేందుకు నువ్వే దారి చూపిస్తున్నావు, ఇదే విధంగా కష్టాలు ఒకవేళ వచ్చినా కానీ ఆ కష్టాలను తీరే వైపు మమ్మల్ని నడిపించు అమ్మ అనేసి ఆ అమ్మవారికి దండం పెట్టేసుకొని మన దగ్గర ఉన్నంతలో ఆ యొక్క డబ్బుల్ని అమ్మవారి దగ్గర పెట్టేసి, అమ్మ మమ్మల్ని ఎప్పుడు ఇలానే ముందుకు తీసుకెళ్ళు, డబ్బుకి కానీ ఆహారానికి కానీ కొరత లేకుండా చూడమ్మ తల్లి అనేసి అమ్మవారికి దండం పెట్టేసుకొని తర్వాత కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి ముత్యాలతో కానీ లేదు అంటే గవ్వలతో కానీ, తర్వాత వచ్చేసి కుంకుమతో కానీ అక్షంతలతో కానీ అర్చన చేసుకుంటూ పూజ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా అమ్మవారికి అయితే దీపాలు అయితే ముట్టించేసుకున్నాను. ఎందుకంటే ఎంత ఎక్కువ దీపాలు ముట్టించుకుంటే అంత హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఈ విధంగానైతే 9 దీపాలు పెట్టేసుకొని అమ్మవారికి పూజ చేసుకున్నాను. అమ్మవారికి ప్రసాదంగా మనకి తోచినంతలో మనకు వీలైనంతలో మన దగ్గర డబ్బు ఉంటే ఆ యొక్క డబ్బు వీలైనంత తీసుకొచ్చేసి ప్రసాదంగా చేసి ఒకవేళ లేకపోతే మన దీంట్లో ఏది ఉంటే అది మంచిగా అమ్మవారికి మంచి నివేదన చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ప్రసాదంగా పులిహోర, సేమ్యా, వడనైతే చేసేసాను. తర్వాత వచ్చేసి అమ్మవారికి ఏకహారతితో ఫస్ట్ దీపారాధన చేసి అఖండ దీపంలో దీపారాధన చేసేసుకున్న తర్వాత ఏకహారతితో హారతి ఇచ్చేసుకున్నాను. తర్వాత పంచహారతి ముట్టించేసుకొని పంచహారతితో దీపారాధన చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి అదేంటి మంగళహారతితో నివేదనైతే చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి నక్షత్ర దీపాలతో దీపారాధన అయితే చేసేసుకొని అమ్మవారికి నక్షత్ర హారతిని అయితే దీపారాధన చేసుకుని చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అలా అమ్మవారిని అలా మంచిగా రెడీ చేసేసి అలా చేసి తర్వాత అమ్మవారికి చీర పెట్టేసుకొని అమ్మవారికి అయితే తాంబూలం అయితే సమర్పించుకున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా దీపావళికి శారీ సమర్పించుకుంటాను. దాంతోపాటు కార్తీక పౌర్ణమి రోజు మనం తులసి కోట దగ్గర పూజ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా అమ్మవారికి శారీ పెట్టుకుంటాను. తర్వాత వరలక్ష్మి రోజు కూడా పెట్టుకుంటాను అనమాట. మనము అమ్మవారు యొక్క దయ ఉంటే మనం జీవితంలో కష్టాలనైతే కాసింత ముందుకెళ్ళిపోతామేమో అనిపిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా కానీ అమ్మ నువ్వు మాకు తోడుగా ఉండు, మాకు దారి చూపించమ్మా అనేసి అమ్మవారికి అయితే దండం పెట్టేసుకొని ఇలా అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు చదువుకుంటూ తర్వాత వచ్చేసి ఎప్పుడైనా కానీ మనము అమ్మవారికి పూజ చేస్తే అయ్యవారి శ్లోకాలు చదువుకోవాలి, అయ్యవారికి పూజ చేస్తే అమ్మవారి శ్లోకాలు కూడా చదువుకోవాలన్నమాట.
అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు చదువుకున్నాను. తర్వాత సౌభాగ్య లక్ష్మీ రావమ్మ చదువుకున్న తర్వాత కొన్ని నాకు వచ్చిన శ్లోకాలు చదువుకొని, తర్వాత వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి గోవిందనామాలు చదువుకొని లక్ష్మీదేవికి హారతి అయితే సమర్పించుకున్నాను. అలా అమ్మవారిని చూస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా, ఎంతో కన్నుల విందుగా అనిపిస్తుంది. మనము ఏదైనా దేవుడికి, ఇప్పుడు నేను ఇక్కడ రాగి పాత్రలలో పెట్టేశాను కదా, బౌల్స్లలో. రాగిలో పెడితే ఏదైనా కానీ రాకోరుతుంది అంటారనమాట. అంటే మనకు ఉన్నటువంటిది ఇంకింత వచ్చేలాగా చేస్తుంది అనేసి. సారీ, ఈ 3 రోజులు కూడా అఖండ దీపం పెట్టేసుకుంటాను. అయితే దీపావళి పండగకి ముందే చిన్న రాసేసి, దీపావళి పండగకి ముందే ఇలా తులసి కోట దగ్గర తులసి కోటనైతే మంచిగా అందంగా అరేంజ్ చేసుకున్నాను. ఇలా తులసి కోటకు మంచి పెయింట్ వేసుకుని అందంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ యొక్క కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఉదయాన్నే తులసి కోట దగ్గర అయితే దీపారాధన చేసుకుంటాను. తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకున్నా. మనం ఉదయాన్నే ఏంటంటే పొద్దున్నే లేచి ఇంట్లో పనంతా చేసుకొని సూర్యోదయానికంటే ముందే మినిమం 5:30 to 6 మధ్యలో దీపారాధన చేసుకుంటే మనకి తెలియనటువంటి పాజిటివిటీ అయితే వస్తుందన్నమాట. దాంతోపాటు మనకు ఆరోగ్యం కూడా చేకూరుతుంది ఉదయాన్నే లేస్తాం కాబట్టి. ఆ యొక్క సూర్యోదయానికి ముందే మనము స్నాన సంధ్య అయిపోగొట్టేసుకొని పూజ చేసుకుంటే మనసుకు తెలియనటువంటి తృప్తి, తర్వాత ఇంట్లో పాజిటివిటీ అయితే ఉంటుంది. ఇదిగోండి, దీపావళి అంటేనే దీపాల వరుస కదా. ఎన్ని దీపాలు చూస్తూ ఉన్నా <clears throat> ఇంకా చూడాలి ఇంకా చూడాలి అనిపిస్తుంది కదా. ఇదిగోండి, ఇక్కడైతే పిల్లలందరూ క్రాకెర్స్ కాలుస్తూ ఉన్నారనమాట. మనము క్రాకర్స్ కాల్చినప్పుడు అసలు అంత పొగ తెలియలేదు, కానీ పైకి వచ్చాక చూస్తే ఆ యొక్క కింద కాల్చి ఉండే క్రాకర్స్ యొక్క పొగ, వామ్మో ఇంత పైకి వచ్చేస్తుందా, ఆ యొక్క క్రాకర్స్ వల్ల మనం ఇంత పొల్యూషన్ చేస్తున్నామా అనిపించింది. ఒకప్పుడు క్రాకర్స్ తక్కువ కాల్చేవాళ్ళం, కానీ ఇప్పుడైతే చాలా ఎక్కువ కాల్చేస్తున్నాం కదా. ఆ యొక్క 2-3 రోజుల వల్లకి ఆ యొక్క క్రాకర్స్ యొక్క పొల్యూషన్ చూడండి, అసలు కింద కాల్స్తే క్రాకర్స్ యొక్క పొగ, ఇలా మనం వాతావరణం చాలా పొల్యూషన్ చేస్తున్నామేమో అనిపించింది. వీలైనంత వరకు మనము దీపాలు ముట్టించుకుంటూ ఇదిగోండి ఇలాంటి చిన్న చిన్న క్రాకర్స్ కాలుస్తూ ఉంటే మంచిగా ఉంటుంది. ఇవైతే ఈకో ఫ్రెండ్లీ అనమాట. కింద మంచి క్రాకర్స్ కాల్చుకొని పైకి వచ్చేసి కాసేపు రాకెట్స్ కాల్చేసుకొని ఇలా పైన కూర్చున్నాము. ఇలా పైన మనకి షార్ట్స్ వస్తూ ఉంటే ఆ యొక్క లైటింగ్స్లో చూస్తూ ఉన్న కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇలా మిద్దె తోట నైట్ టైంలో వ్యూలో చూస్తే సూపర్ ఉంటుంది సార్. పారిజాత పువ్వులు చూడండి ఎంత మంచిగా వికసించాయో. పొద్దున వరకు మంచి పారిజాత పుష్పాలు కింద పడిపోతూ ఉంటాయి. చూడండి ఎంత బాగుంది.
అవి చూడడానికి కన్నుల విందుగా అనిపిస్తుంది, కానీ ఆరోగ్యానికి హార్మ్ఫుల్ అవుతుంది కదా అనిపిస్తుంది. పాపం ఆ యొక్క పక్షులు పాపం సఫర్ అవుతూ ఉంటాయి, ఆ యొక్క బయట ఉన్నటువంటి యానిమల్స్ కూడా సఫర్ అవుతూ ఉంటాయి కదా అనిపిస్తుంది. ఇదిగోండి ఈ యొక్క దీపావళి పండగకి మనం ఒక్కొక్కరు ఒక్కో రకంగా అరేంజ్ చేస్తూ ఉంటాం కదా. ఈ యొక్క దీపాలు చూస్తుంటే ఏదో మంచిగా అనిపించింది అనమాట, బాగుంది. ఇలా మనము గుమ్మాల దగ్గర అరేంజ్ చేస్తూ ఉంటాము. దీపావళి అంటే దీపాల వరుస అన్నాను కదా, ఒక్కొక్క రోజు ఒక్కో రకమైన దీపాలు ముట్టిస్తూ ఉంటాం కదా. నాకైతే ఈ యొక్క జల దీపాలు కూడా మంచిగా అనిపిస్తుంది తెలుసా. జల దీపాలు, పిండి దీపాలు సూపర్ అనిపిస్తుంది. ఈ యొక్క జల దీపాలు దీపాలు కూడా తెలుసా, పొద్దున పెడితే సాయంత్రం వరకు మంచిగా ఉంటుంది. నూనె కొంచెం ఎక్కువ వేసామనుకోండి నార్మల్ దీపం కంటే ఎక్కువగా వెలుగుతుంది. నాకు అసలు ఇంతకుముందు అనుకునేదాన్ని నూనెలో వాటర్ పడితే అసలు దీపం రాదు కదా, అలాంటిది ఇన్ని నీళ్ళలో ఇంత నూనె పోసేస్తే దీపం ఎట్లొస్తుంది అనిపించేది. తర్వాత అర్థమైంది ఏంటంటే మనము ఎంత ఆయిల్ వేసినా కానీ వాటర్లో అవి రెండు మిక్స్ అవ్వవు కదా, ఆయిల్ పైనే తేలుతుంది కాబట్టి మంచిగా దీపం వస్తుంది కదా అనేసి ఇదిగోండి ఈ విధంగానైతే కవర్కి హోల్ చేసేసి పువ్వత్తి దానిలో పైకి ఎక్కిచ్చేసి ఇలా వేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. అయితే ఇదిగోండి ఇలా మనము ఇద్దరు బౌల్స్లో కానీ లేదంటే గాజువి గ్లాసులు ఉంటాయి కదా, ఆ వాటిలో కానీ వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. రకరకాలుగా అరేంజ్ చేసుకుంటూ ఉంటాను దీపాలని. ఇదిగోండి ఈ విధంగానైతే తులసి కోట దగ్గర జల దీపాలు అయితే ముట్టించుకున్నాను. ముట్టించేసుకొని గాలికి కొండెక్కుతూ ఉంటారు అనమాట. అలా కొండెక్కకుండా ఉండడం కోసం దానికైతే ప్రొటెక్టర్ అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి తులసి కోట దగ్గర దీపారాధన చేసేసుకొని ఇదిగోండి ఎంత మంచిగా అనిపిస్తుంది అలా ఇత్తడి దీపంలో పెట్టేసుకుంటే. తీరా చూస్తే అక్కడ హైట్ కరెక్ట్ లెవెల్ సరిపోయింది, గాలి వస్తూ ఉంటుందేమోలే అనిపించింది. ఇదిగోండి ఇక్కడ ఈ తులసి కోట కూడా పెయింట్ వేశాను, కానీ ఇంకా ముగ్గులు వేయాలి. ఇప్పుడు నేను వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నేనైతే ముగ్గులు వేయలేదు, ముగ్గులు వేసుకోవాలి. ఈ యొక్క తులసి కోటకి శంకుచక్ర నామాలు వేద్దాం అనుకున్నా, నాకు అది పర్ఫెక్ట్గా రావట్లేదు అని ఆగాను. ఆ యొక్క శంకుచక్ర నామాలు పర్ఫెక్ట్గా వేసేసుకొని మంచిగా వేసుకుందాము. ఇదిగోండి మరొక రోజు అనమాట ఇది. ఈ విధంగానైతే నేను అటు ఇటుగా అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి మన దగ్గర పారిజాత పుష్పాలు నైట్ చూపించాను కదా, ఆ యొక్క పారిజాత పుష్పాలు, దాంతోపాటు కొన్ని పారిజాత పుష్పాలు తక్కువ పడ్డాయి అనమాట అష్టోత్తరాలు చదువుకోవడానికి. మిగిలిన మల్లెపూలు వేసేసుకొని అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. ప్లేట్స్ చెప్పు తిందాం. తర్వాత రోజు కూడా అష్టోత్తరాలు చదువుకోవడానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాంతో అష్టోత్తరాలు చదువుకుని ఇదిగోండి ఇక్కడైతే మన ఇంట్లో వచ్చినటువంటి పూలతో అలంకరణ చేసుకున్నాను. గన్నేరు పూలతో చాలా మంచిది అనేసి గన్నేరు పూలు, తర్వాత మల్లె పూలతోనైతే అర్చన చేసుకున్నాను.